మార్చి రెండు నుంచి రంజాన్ నెల ప్రారంభమవుతున్న నేపథ్యంలో కార్పొరేషన్ అధికారులు అన్ని మసీదుల వద్ద పారిశుధ్య పరిస్థితులు మెరుగుపరచడంతో పాటు వీధి లైట్లు వెలిగేలా చర్యలు తీసుకోవాలని nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సూచించారు. ఈ మేరకు ఆయన Nellore corporation additional commissioner Y O Nandan కు ఫోన్ చేసి తగిన సూచనలు జారీ చేశారు. మసీదుల వద్ద ప్రత్యేక పారిశుధ్య డ్రైవ్ను ఏర్పాటు చేయాలని, నమాజుల కోసం వచ్చే ముస్లిం సోదరులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. అక్కడక్కడ లైటింగ్ ఇబ్బందులు ఉన్నాయని వాటిపైన కూడా దృష్టి సారించాలన్నారు. అనంతరం ఆయన రంజాన్ నెలకు సంబంధించి nellore నగర డీఎస్పీ సింధు ప్రియతో
మార్నింగ్ నందన్ గారు, బాగున్నారా? ఇలా మనకి మార్చి రెండో తారీఖు నుంచి ఈ రంజాన్ మాసం స్టార్ట్ అవుతుంది. ఈ రంజాన్ మాసంలో ఈ మసీదుల దగ్గర కొంచెం శానిటేషన్ మీద కొంచెం స్పెషల్ కేర్ తీసుకోండి. సేమ్ టైం ఏంటంటే కొంచెం అక్కడక్కడ లైటింగ్ సమస్య కూడా ఉంది. ఎందుకంటే అన్ని పూట్ల నమాజు పోతారు కాబట్టి ఆ లైటింగ్ చాలా ఇంపార్టెంట్. అక్కడక్కడ ఉంది సమస్య, అది అన్ని దగ్గరని కాదు, కొన్ని దగ్గరలు ఉంది. ఆ లైటింగ్ ఒకటి కేర్ తీసుకోండి. అట్నే శానిటేషన్ మీద స్పెషల్ డ్రైవ్ పెట్టండి నందన్ గారు, రెండు నుంచి వన్ మంత్. ఈ లోపల ఒకసారి మీరు వాళ్ళతో ఏదైనా రివ్యూ పెట్టుకుంటే బాగుంటుంది. మీరు పెట్టండి, నేను ఇన్వైట్ చేస్తే నేను వస్తాను, ఎనీ టైం పర్వాలేదు. అవును, శానిటేషన్ ఉంటారు కాబట్టి అందరినీ పిలవండి. అంటే అది ట్వంటీ ఎయిత్ రేపు కానీ, లేదనుకుంటే ఫస్ట్ కానీ, మళ్ళీ సెకండ్ ఆదివారం వస్తుంది, మళ్ళీ సెకండ్ నైట్ నేను అసెంబ్లీకి వెళ్తాను. అందుకని పెడితే రేపు ఎల్లుండి పెట్టండి. అది ప్లాన్ చేసుకుని కొంచెం దాని మీద కేర్ తీసుకోండి ధనంద్ గారు. Okay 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 okay. Good morning మా. అమ్మ, రెండో తారీఖు నుంచి మనకి రంజాన్ మాసం, పవిత్ర రంజాన్ మాసం స్టార్ట్ అవుతుందమ్మా. రేపు మార్చి రెండు నుంచి వన్ మంత్. వాళ్ళు ఏంటంటే వేకువజామున మూడు గంటలకే చాలా ప్రాంతాల్లో నమాజ్కి పోతారు. నైట్ టైం కూడా లెవెన్ ట్వెల్వ్ దాకా ఉంటారు అనమాట. జనరల్గా మన పోలీస్ ఇన్స్ట్రక్షన్ ఏంటమ్మా, ఎందుకంటే నైట్ టైం జరుగుతుంటే కొంచెం అబ్జెక్షన్ చేస్తాం కదా, అందుకోసం ఇది రంజాన్ మాసం కాబట్టి ముస్లిం సోదరుల వరకు కొంచెం దాన్ని అవునమ్మా, అవునమ్మా, అవును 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 చెప్పండి. ఇది వేకువజాము మూడుకే స్టార్ట్ అవుతారు నమాజుల కోటికి. అదొక జాగ్రత్త అమ్మా. ఆల్రెడీ నేను కార్పొరేషన్తో మాట్లాడా, శానిటేషన్ లైటింగ్ కూడా కేర్ తీసుకుంటా ఉన్నారు. అందులో మనకి nellore లో మసీదులు చాలా ఎక్కువ ఉన్నాయమ్మా. అందుకోసం ఈ వన్ మంత్ కొంచెం దాని మీద జాగ్రత్తగా కొంచెం పర్సూ చేయండి అమ్మా. ఓకేమ్మా, ఓకేమ్మా. ఈరోజు వస్తారమ్మా? నేను ఆఫీస్లో ఉన్నానమ్మా, లెవెన్ థర్టీ వరకు ఉంటానమ్మా. ఈవినింగ్ ఆరు గంటలకు ఉంటామా. రండి అమ్మా, ఆరు గంటలకు రండి అమ్మా ఈవినింగ్.